అండి అందరికీ నమస్తే, welcome to vlogs by Sumithra. ఈ వీడియోలో నేను మామిడికాయ నిల్వ పచ్చడి సంవత్సరం అంతా నిల్వ ఉండే పచ్చడిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం నేను 2 కిలోల వరకు మామిడికాయలు తీసుకొని బాగా కడిగేసి తడి లేకుండా తుడిచేసి ఆరబెట్టేసానండి. ఆరబెట్టిన తర్వాత నేను కొట్టించాను ముక్కలు. ఈ విధంగా నేను బయట కొట్టించుకొని తీసుకొచ్చాను. చాలా బాగా వచ్చాయి. పులుపు కూడా మంచి పులుపు ఉంది. అండ్ మామిడికాయలు ఫ్రెష్ మామిడికాయలు అండ్ రసాల కాయలు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను అనమాట. బాగున్నాయి. ఇప్పుడు కొట్టించిన తర్వాత దీన్ని అంతా క్లీన్ చేసుకోవాలి. మనం లోపల ఉండే టెంక ఆ పీసులు మొత్తం తీసేసుకోవాలి. ఇది ఒక క్లాత్ పెట్టుకొని కాటన్ క్లాత్ మొత్తం అన్నీ తుడిచేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. నాకు ఓవరాల్గా ఇది తుడుచుకోవడానికి ఒక్కొక్కటిగా తీసుకొని 1-2 అవర్స్ పట్టింది. అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్యాన్ కింద ఒక 2 అవర్స్ పాటు ఎండబెట్టేసామంటే, ఆరబెట్టేసామంటే బాగా డ్రై అయిపోద్ది. ఒక గిన్నె తీసుకోవాలి. ఈ గిన్నెతోని మెజరింగ్ అన్నీ తీసుకోవాలన్నమాట. ఆ గిన్నెతో 4 కప్పులు, 4 గిన్నెలు వచ్చేటట్లు చూసుకోవాలి గిన్నె కొలత. అప్పుడు 4 కప్పులు మామిడికాయలు వస్తే మనం దీంతో ఆయిలు, ఉప్పు, కారం అన్నీ కూడా మెజరింగ్ చేసుకోవచ్చు. ఆయిల్ వచ్చేసి మామిడికాయలు 2 కిలోలు తీసుకున్నాం కదా, 1 కిలోకి వచ్చి పావు కిలో తీసుకుంటారండి. నేను 2 కిలోలు కలిపి హాఫ్ కిలో వరకు ఆయిల్ తీసుకున్నాను. నేను పల్లి నూనె తీసుకున్నాను. 3 మ్యాంగో కారం తీసుకున్నా. కారం 300 వరకు తీసుకున్నాను. కారము 300 గ్రాములు కారం తీసుకున్నాను. మంచి మరీ మైల్డ్ స్పైసీతో చాలా బాగుంటుంది. అప్పుడు ఉప్పు వచ్చేసి 250 గ్రాములు ఉప్పు తీసుకున్నాను. నేను ఉప్పుని బాగా ఎండబెట్టేసి కల్లుప్పు మిక్సీ పట్టుకొని తీసుకున్నాను అనమాట. సాల్ట్ వేయకూడదు కదా, సాల్ట్ వేస్తే ముక్క మెత్తపడిపోతుంది. ఇప్పుడు ఈ ఉప్పు అంతా వేసేస్తున్నాను ఇందులోకి. కారం 300 గ్రాములు తీసుకున్నాను కదా, కారం కూడా వేసేస్తున్నాను. ఆవాలు 150 గ్రాముల వరకు నేను ఎండబెట్టి మిక్సీ పట్టుకున్నాను. అలాగే మెంతులు 100 గ్రాముల వరకు బాగా ఎండబెట్టి మిక్సీ పట్టుకున్నాను. ఆవపిండి కూడా ఒక 2-3 స్పూన్లు ఆపేసి మిగిలిందంతా వేసేస్తాను అనమాట. 125 గ్రాముల వరకు నేను ఈ ఆవపిండి వేస్తాను. మెంతిపిండి వచ్చి 70 గ్రాముల వరకు వేస్తాను అన్నమాట. మొత్తం అన్నీ వేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. గరిటతో కానీ చేత్తో కానీ. నేను గరిటతో కలుపుకున్నాను, మీరు కావాలంటే చేత్తో కూడా కలుపుకోవచ్చు.
అన్నీ కలిసే విధంగా కలిపేసుకుంటే ముక్క ముక్కకి ఉప్పు, కారం, మెంతి పౌడరు, ఆవు పిండి మొత్తం ఫ్లేవర్స్ అన్నీ పట్టుకొని మంచి టేస్టీగా మనకు పచ్చడి రెడీ అయిపోద్ది. సంవత్సరం అంతా నిల్వ ఉండే పచ్చడి. ఆయిల్ కూడా వేసుకొని కలిపేసుకుందాము. వెల్లుల్లి 100 గ్రాములు తీసుకున్నాను, పొట్టు ఒలిచిన వెల్లుల్లి. అండ్ క్రష్ చేసుకుని కొన్ని తీసుకున్నాను అనమాట. కచ్చాపచ్చక కొట్టుకొని తీసుకున్నాను. ఆ ఫ్లేవరు ఇందులో పచ్చడిలోకి అబ్జర్వ్ చేసుకొని మనకు మంచి అరోమాని ఇస్తుంది అనమాట. అట్లా కొట్టి వేసుకున్నామంటే వెల్లుల్లి. ఆయిల్ వేసేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. నేను ఓవరాల్గా దీంట్లోకి 1/3 కప్పు తీసుకున్నానండి. అంటే ముప్పావు కిలో వరకు తీసుకున్నాను. అందుకని హాఫ్ కిలో వేసేసి మిగిలింది ఉంచుతున్న ఆయిల్. మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకొని ఒక జాడీలోకి కానీ డబ్బాలోకి కానీ స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకు సంవత్సరం అంతా నిల్వ ఉండే పచ్చడి చాలా బాగుంటుందండి. నేనైతే ఈ స్టైల్లో చేస్తున్నాను. సమ్మర్లో అందరూ మ్యాంగో పికిల్స్ పెడుతూ ఉంటారు కదా. ఇప్పుడు క్రష్ చేసుకున్న వెల్లుల్లి కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసుకొని డబ్బాలోకి స్టోర్ చేసుకోవాలి. ఒక జాడీ కానీ ప్లాస్టిక్ టప్పర్వేర్ డబ్బా కానీ స్టీల్ డబ్బాలో కానీ వేసుకోవచ్చండి. తడి లేకుండా చూసుకొని బాగా ఎండలో పెట్టుకొని ఆరబెట్టుకొని తీసుకోవాలి. నేను 2 రోజుల ముందే ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. డబ్బాలోకి వేసేస్తున్నాను అంతా. మంచి ఫ్లేవర్తో కలర్ఫుల్గా చాలా బాగుందండి. అసలు నాకు బాగా నచ్చింది, సూపర్ ఉంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, పచ్చడి అయితే అదిరిపోతుందండి, చాలా బాగుంది. పెట్టేసుకొని 2 రోజుల తర్వాత 3 రోజుల తర్వాత మళ్ళీ మూత తీసుకొని ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు కారాలు ఏమైనా తక్కువ ఉంటే మళ్ళీ వేసుకొని కలుపుకొని పెట్టేసుకోవడమే, అంతే అండి. ఎంతో టేస్టీ అయిన మ్యాంగో పికెల్ మనకు సంవత్సరం అంతా నిల్వ ఉండే పికెల్ మనకు రెడీ అయిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు చేసిన పికెల్ మీకు ఎలా వచ్చిందో కూడా తెలియచేయండి. చూసారు కదా, చాలా బాగుంది. మంచి అరోమాతో సూపర్ టేస్ట్ ఉండబోతుంది. Thanks for watching.